శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతములోని నిన్నటి వీడియోలో పాండురాజుని యొక్క వృత్తాంతములో విదురుని మరణం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు దాని గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాము. ఈ విధంగా విదురుడు మరింక లేడు అని ధర్మజుడు బోరుమన్నాడు. కాసేపటికి తేరుకున్నాడు. సోదరులను పిలిచాడు. అగ్ని సంస్కారం జరపడానికి ప్రయత్నాలు చెయ్యబోయాడు. ఆ శరీరవాణి వినిపించింది. ఇతడు విరక్తుడు, సన్యాసికి అగ్ని సంస్కారం జరపకూడదు, అలా వదిలి వెళ్ళిపోండి అంది. అందరూ గంగలో మునిగి శతయూపానికి తిరిగి వచ్చారు. ధృతరాష్ట్రుడికి విషయం చెప్పారు. అతడు క్షణకాలం అయ్యో అని తపస్సులో మునిగిపోయాడు. రోజులు గడిచాయి. వ్యాసుడు, నారదుడు, మరికొందరు మహర్షులు అటువైపు వచ్చారు. కుశల ప్రశ్నలు, అతిథి మర్యాదలు అయ్యాయి. కుంతీదేవి వ్యాసుణ్ణి అడిగింది, దివ్య తపో విభాస వ్యాస, కర్ణుడు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా నా మనస్సు కుమిలిపోతుంది. వాడికి తీరని ద్రోహం చేశాను. ఒకసారి వాడి ముఖము కల్లారా చూ చూడాలని ఉంది. నువ్వు మహాతపస్వి, శక్తి సంపన్నుడివి, ఒకసారి చూపించవు అని ప్రాధేయపడింది. వెంటనే గాంధారి అందుకొని దుర్యోధనుడిని చూపించమంది. ఆశీర్వదించమంటూ వచ్చి ఆ వేళ యుద్ధానికి ఆ వేళ యుద్ధానికి వెళ్ళాడు, మరీ తిరిగి రాలేదంటూ కంటతడి పెట్టింది. నూరుగురు కొడుకుల్ని ఒకసారి చూడాలని ఉంది, చూపించవా అని అభ్యర్థించింది. సుభద్ర అభిమన్యుని చూపించమంది. తల్లి పేగు అంటే ఏమిటో తెలిసింది. వ్యాసుడికి జాలిపడ్డాడు. అది సాయంకాలము, సంధ్యా సమయము. గంగలో వార్చి ప్రాణాయామం చేసి ఆదిపరాశక్తిని ధ్యానించాడు. మణిదీపాదివాసిని స్తుతించాడు. తల్లి, త్రిమూర్తులు అష్టదిక్పాలకులు లేనప్పుడు కూడా నువ్వు నువ్వు ఉన్నావు. పంచభూతాలు, ఇంద్రియాలు, బుద్ధి, మనస్సు వంటి గుణాలు, సూర్యచంద్రులు ఇవి ఏవీ లేనప్పుడు కూడా నువ్వు ఉన్నావు. సంకల్పం మాత్రం చేత స్పష్టించి సంకల్పం మాత్రం చేత సృష్టించి సర్వతంత్ర స్వతంత్రురాలివై నడిపిస్తున్నావు. నిన్ను తెలుసుకున్న వేత్తలేడు అమ్మా. ఈ దీనురాండ్రు చనిపోయిన తన పుత్రులను చూపించమని బతిమాలుతున్నారు. నాకంతటి శక్తి లేదు, నువ్వే చూపించు తల్లి అని వ్యాసుడు వేడుకున్నాడు. శ్రీ భువనేశ్వరి కరుణించింది. వారందరినీ స్వర్గము నుంచి ఆహ్వానించి తెచ్చి చూపించింది. కుంతి, గాంధారి, సుభద్ర, ఉత్తర పాండవులు వారిని చూశారు, మూర్ఛపోయారు. కర్ణ, దుర్యోధనాదులు అంతర్ధానం చెందారు. మహామాయ కల్పించిన మహేంద్రజాలము అందరూ మళ్ళీ స్పృహలోకి వచ్చారు. వీడ్కోలు తీసుకొని మహర్షులు శతయూపాశ్రమం నుంచి నిష్క్రమించారు. తర్వాత పాండవులు బయలుదేరారు. వారి పొడవునా వ్యాసుడి ఘనతను కథలు కథలుగా చెప్పుకుంటూ గజపురము, హస్తినాపురం చేరుకున్నారు. వీళ్ళు వచ్చిన తర్వాత మూడో నాడు శతయూపాశ్రమ ప్రాంతంలో పెద్ద దావానలం వ్యాపించింది. కుంతి, గాంధారి, ధృతరాష్ట్రుడు ముగ్గురు అగ్నికి ఆహుతి అయ్యారు. సంజయుడు రాజును వదిలేసి తీర్థయాత్రలకు వెళ్ళినవాడు. ఇంతే సంగతులు. నారదుడి వల్ల ఈ సమాచారం తెలిసి ధర్మరాజు చాలా దుఃఖించాడు. కురుక్షేత్ర సంగ్రామము ముగిసిన ముప్పై ఆరేళ్లకు విప్రశాపం కారణంగా ప్రభాస తీర్థంలో యాదవులు ముసలం పుట్టి నశించారు. మదిరాపానము విపరీతంగా చేసి ఒళ్ళు తెలియక పరస్పరం కలహించుకొని అందరూ మరణించారు. బలరాముడు పంచత్వం పొందాడు. బోయవాడి బాణం దెబ్బకు శ్రీకృష్ణుడు కూడా అవతారం చాలించాడు. ఇది శాపవశంగానే జరిగింది. ఈ వార్త తెలిసి వసుదేవుడు యోగ పద్ధతిలో శ్రీ భువనేశ్వరిని ధ్యానిస్తూ సిద్ధి పొందాడు. అర్జునుడు ప్రభాసానికి వెళ్ళి యాదవులందరికీ యథాయోగ్యంగా అగ్ని సంస్కారాలు జరిపాడు. అష్టమహిషులతో పాటు శ్రీకృష్ణుడికి చిత్తి పేర్చి ఉత్తర క్రియలు నిర్ నిర్వర్తించాడు. రేవతితో కలిపి బలరాముడి పార్థివ శరీరాన్ని అగ్నికి ఆహుతి చేశాడు. ద్వారకకు తిరిగి వచ్చి అక్కడ మిగిలి ఉన్నవారిని ఖాళీ చేయించాడు. జలప్లావం సంభవించి ద్వారకా నగరము సముద్రంలో కలిసిపోయింది. ద్వారకలో మిగిలిన జనులను, కృష్ణపత్నులైన గోపికలను హస్తినాపురికి తరలిస్తుంటే మార్గమధ్యంలో దొంగలు దోచుకున్నారు. మహావీరుడు అర్జునుడు ఎమ్మి ఏమీ చెయ్యలేని నిస్తేజుడు అయిపోయాడు. వజ్రుడు అనే పేరుగల అనిరుద్ధ సుతుణ్ణి యాదవ రాజధాని ఇంద్రప్రస్థానికి రాజుగా నియమించి హస్తినకు నడక సాగించాడు. రాబోయే యుగంలో శ్రీకృష్ణుడు మళ్ళీ అవతారం ధరించినప్పుడు నీ తేజస్సు నీకు తిరిగి వస్తుందని చెప్పి వ్యాసుడు కనిపించి ప్రార్థుణ్ణి ఓదార్చాడు. అర్జునాదులు హస్తినకు చేరుకున్నారు. ధర్మాజులకు దుఃఖవార్తలు అందించాడు. శ్రీకృష్ణుడి దేహత్యాగము, యాదవుల అస్తమయము విన్నాక వారందరినీ వైరాగ్యం ఆవరించింది. హిమాచలానికి వెళ్ళిపోదా వెళ్ళిపోదామని నిశ్చయించుకున్నారు. ముప్పై ముప్పై ఆరేండ్ల పరిపాలనకు భరతవాక్యం పలికి అంతే వయసున్న పరీక్షిత్తును హస్తినకు పట్టినా పట్టాభిషిక్తుని చేసి పాండవులు ద్రౌపదితో ఆరుగురు హిమాలయాలకు ప్రయాణమయ్యారు. అక్కడ తనువులు చాలించారు. రేపటి వీడియోలో పరీక్షిత్తు వృత్తాంతము గురించి తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.